హాయ్ హలో అండి, ఈరోజు మనము చల్ల పునుగులు చేసుకుందాం. Welcome back to మా our channel. అయితే ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో రెండు కప్పుల పెరుగు వేసుకొని, కొంచెం ఉప్పు వేసుకొని, తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని, one by fourth spoon teaspoon వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత రెండు కప్పుల godumapindi వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొన్ని కొద్దిగా నీళ్ళు వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. బాగా ఫింగర్స్తో బాగా కలుపుతూనే ఉండాలి. బాగా కలిపితేనే పునుగులు బాగా వస్తాయి, బాగా పొంగుతాయి. ఈ పిండిని వన్ అవర్ పాటు పక్కన పెట్టి తర్వాత తీసుకొని చూసి, తర్వాత నూనె వేడి చేసి అందులో పునుగులను వేసుకోవాలి. చూసారా ఎంత మంచిగా వస్తున్నాయో పునుగులు, బాగా పొంగుతున్నాయి కదా. బాగా పొంగుతున్నాయి పునుగులు. ఇలా బాగా కాగిన వేడి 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 నూనెలో వేస్తే బాగా పొంగుతాయి. కొంచెం వేడిగా ఉన్న నూనెలోనే వేయాలి, లేకపోతే అవి అస్సలు పొంగవు. నూనె వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేయాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో పునుగులు. ఇప్పుడు ఇవి తీసి పక్కన ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత అలాగే ఇంకోసారి వేసుకుందాం. ఇంత వేడి నూనెలో వేస్తేనే బాగా వస్తాయి పునుగులు, మంచిగా పొంగుతాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా తిప్పుతూ ఉంటే మొత్తం బాగా కాలుతాయి. మొత్తం రౌండ్గా బాగా కాలితే హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. సిమ్లో పెట్టిన పెట్టుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి కూడా వేయించవచ్చు, కానీ సిమ్లో పెడితే మాత్రం నూనె పీల్చేస్తాయి. అందుకని హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూసారు కదా కలర్ కూడా ఎంత బాగా వస్తున్నాయో. వీటిని తీ వీటిని కూడా తీసి పక్కన ఉంచుకుందాం. అంతే, రుచికరమైన చల్ల పునుగులు, గోధుమ పిండితో చేసిన రుచికరమైన చల్ల పునుగులు రెడీ. Thank you. Please subscribe.